చూస్తూనే ఉన్నారు, రాజకీయాలు చేస్తూనే ఉన్న వాళ్ళకి రాని అవకాశాలు మీకు ఎందుకు వచ్చినాయని.
చెప్పాను కదా, నేను పార్టీ అంటే మరి ఒక తల్లిలా భావించి పార్టీ కోసం పనిచేయడం ఒకటి.
అండ్ సంవత్సరాలుగా కొంతమంది నాయకులు వాళ్ళ వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి సడన్గా మీ పేరు అనౌన్స్ చేయటం వెనుక ఏం మ్యాజిక్ జరిగింది?
ఎస్, అవును. సో నేను ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు నాకు ఈ ఆపర్చునిటీ వస్తుందని.
మీరే అనుకోలేదు, జగన్ గారు ఎందుకు అనుకున్నారు అనేది క్వశ్చన్.
నేను జనవరి లెవెన్త్ అనౌన్స్ అయింది. టెన్త్ రోజు నేను బయటకు వెళ్ళి కొంచెం తిరిగేసి వచ్చి టైర్డ్ అయ్యి వర్క్ వర్క్ పని మీద రిలాక్స్ అవుతుండగా ఫోన్ వచ్చింది. ఆ డాడీ ఫోన్ చేసి ఇట్లా అడిగి, ఆల్నాని గారు ఫోన్ చేసి అడిగారు, నో చెప్పొద్దు అంటున్నారు ఎంపీగా. మరి ఏంటంటే నేను ఒకటే చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మాకు కానీ మా కుటుంబానికి కానీ ఆయన ఒక దేవుళ్ళలాగా. సో ఇంకా ఆయనే అలా డిసిషన్ తీసుకున్నప్పుడు ఇంకా మనం ముందుకు వెళ్ళాల్సిందే అని చెప్పి నేను ఒక రెండు నిమిషాలు ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్తే అలా అని చెప్పి ముందుకు వెళ్ళడం జరిగింది. అండ్ రాజకీయాలు అనేవి నేను ఎప్పుడు బ్యాక్ ఎండ్లో ఉండి చూడడం కానీ చేయడం కానీ జరిగింది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆపర్చునిటీ వల్ల ఈరోజు ఒక యువకుని కాబట్టి నేను ముందుకెళ్ళి ఒక చేంజ్ తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి గారికి నిలబడి మంచి రాజకీయాలు చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే రాజకీయాలు నాకు చాలా అంటే చాలా, ఎందుకంటే ఈరోజు చూస్తుంటే నారా లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నారా లోకేష్ గారు ఏమంటారు, బట్టలు ఎప్పుడు తీసి కొడతాను అంటారు. పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, అతాపాదాలను తొక్కేస్తాను, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి తొక్కుతాను, అది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. బట్ నేను ఒక చదువుకున్న యువకుడిగా అలాంటి పాలిటిక్స్ని ఎంకరేజ్ చేయను. ఇప్పుడు దాకా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా యువతని రెచ్చగొట్టి తప్పుదారిని పట్టించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ట్రై చేయలేదు, చేయబోరు కూడా. అవి క్లీన్ పాలిటిక్స్. సో నేను ఇవన్నీ చూసి నేను ఆకర్షితులై నేను ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటుండి నా నా సాయి శక్తిలా నేను జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని చెప్పి నేను డిసైడ్ అయ్యి ముందుకు ముందుకెళ్తున్నాను.
సునీల్ గారు, మీరు గోదావరి జిల్లాలకు సంబంధించిన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ, అట్లా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పేరు తీశారు కాబట్టి గోదావరి జిల్లాలో ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయటం అంటే మా దగ్గర పొట్టేలు దగ్గర ఏదో కట్టడం అంటారు, ఏమంటారు సార్?
ఇప్పుడు అవును అవును
పొట్టెలు బంధాలు.
పొట్టేలు దగ్గర బలిగా బలి ఇవ్వడానికి కట్టినట్టుగానే చెప్తారు, అంటే ఓడిపోవడానికి సిద్ధమై అక్కడ పంపించినట్టుగానే చెప్తారు. సో ఆ పరిస్థితి ఉందా గోదావరి జిల్లాలో? కూటమికి ఇంపాక్ట్ ఎలా ఉంది?
నేను చెప్తున్నాను చూడండి, ఏలూరు పార్లమెంట్ ఫస్ట్ మాట్లాడుకోవాలంటే ఏడు నియోజకవర్గాలకి ఏడు నియోజకవర్గాలు గెలవబోతున్నాం హండ్రెడ్ పర్సెంట్. ఏలూరు పార్లమెంట్ వచ్చేసరికి గతంలో కంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో మీ నాన్నగారి నియోజకవర్గం ఉందా?
లేదు, నర్సాపురంలో ఉంది.
లేదు కదా కదా.
అవును
ఇప్పుడు మీరు ఎంపీ లాట్స్ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మీకు ఎంపీ లాట్స్ వస్తాయి.
అవును,
ఏ నియోజకవర్గానికి ఎక్కువ ఫోకస్ చేస్తారు?
డెఫినెట్లీ నా ఏడు నియోజకవర్గాలు ఏమున్నాయో దానికే ఫోకస్ చేస్తాను.
నో నో ఎక్కువగా దేనికి చేస్తారు అన్నది నా ప్రశ్న.
నేను సిచ్యువేషన్ బట్టి, అక్కడ ఉన్న ఎమర్జెన్సీ బట్టి, అక్కడ ఉన్న నీడ్ బట్టి నేను నేను ఆలోచించి పెద్దలతో నేను మాట్లాడి, నేను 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 పెద్దలైనా కూడా నేను పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కానివ్వండి, అప్పుడు ఉన్న పార్టీ ఇన్ఛార్జీలు కానివ్వండి, అందరితో డిస్కస్ చేసుకుని ప్రజలకి మంచి జరిగే విధంగా అవసరాన్ని బట్టి నేను ముందుకెళ్తాను.
మీరే పెద్ద ఇప్పుడు. ఇప్పుడు మీరు ఏడు నియోజకవర్గాల్లో ఇన్స్టంటేనియస్గా ఈ నియోజకవర్గంకి రిక్వైర్మెంట్ ఉంది, as soon as I become M P దీనికి ఫస్ట్ అండ్ ఫస్ట్ ప్రయారిటీలో చేస్తారన్నది ఒక.
చింతలపూడి ఎత్తిపోతల పథకం చాలా మనకి కావాలి. తప్పకుండా నేను జగన్మోహన్ రెడ్డి గారితో దీని గురించి నేను ముందు తీసుకెళ్తాను. అలానే ఏదైతే పోలవరంలో ఏదైతే నాకు ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ నాకు నేను స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి, ఎందుకంటే ప్రపంచం చాలా స్పీడ్గా గ్రో అవుతుంది, కానీ అక్కడ ఎందుకు కొంచెం వెనక వెనకబడుతున్న ఇంకా ఎందుకు ఉండాలి, వారు కూడా స్పీడ్గా మనతో పాటు ఈక్వల్గా ఉండాలి. సో అది నేను ఆలోచిస్తున్నాను దాని గురించి. అక్కడ అక్కడ అలా అవడానికి రేపొద్దున్న పోలవరం ప్రాంతాల్లో ఉన్న గిరిజన ప్రాంతాలు కూడా సమానంగా ఎదగాలంటే రేపొద్దున్న ఏదైతే మన ట్రైబల్ మినిస్ట్రీ ఉంటుందో సెంట్రల్ నుంచి, అక్కడ అక్కడి నుంచి ఫండ్స్ తీసుకురావడం కానివ్వండి, ఉపాధి పథకాలు తీసుకురావడం కానివ్వండి, అలానే ఏదన్నా ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏదైతే ట్రైబల్ కమ్యూనిటీస్ వాళ్ళు సొంతంగా నడుపుకునేలాగా బోల్డన్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ రీసెర్చ్ చేయడం మొదలు పెట్టాను. సో అలాంటివి తీసుకురావడానికి నేను కృషి చేస్తాను.
ఇక్కడ మీకు మేజర్ క్యాస్ట్ ఈక్వేషన్స్లో కాపు సామాజిక వర్గం అండ్ మీ బీసీ సామాజిక వర్గం అండ్ వడ్డీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది.
అవును అవును
మీరు పాతిక పైసలు పెద్దల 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 అని మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఓ బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ పది మందికి పది సాయాలు చేసిన ఆర్ కృష్ణయ్య గారు సహకారం ఎంతవరకు ఉంది?
అవును
అలాగే వడ్డీ సామాజిక వర్గానికి సంబంధించిన జయమంగళం గారు ఎమ్మెల్సీగా ఉన్నారు ఇప్పుడు.
అవును వడ్డీ వడ్డీ వడ్డే వడ్డెర వేరు, వడ్డీ వేరండి.
వడ్డీ సామాజిక వడ్డీ వడ్డీ సామాజిక వర్గం
సో బేసికలీ ఏంటంటే అండి, వడ్డీ సామాజిక వర్గం గురించి నేను డే వన్ నుంచి స్టడీ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చింది ఏంటంటే జయమంగళం వెంకటరమణ గారు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినప్పుడు
నాకు తెలిసి, ఎందుకంటే మీ నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలకి అగ్రిగేట్ పది నుంచి ఇరవై వేల మంది ఉన్నారు.
దగ్గర సెవెన్ సిక్స్టీ సెవెంటీ థౌసండ్ ఉన్నారు ఓవరాల్, ఇంకా ఎక్కువ ఉండొచ్చు యాక్చువల్లీ.
అదే వాళ్ళు ఏడు సెగ్మెంట్స్ సెగ్రిగేట్ అయితే
యా యా సో మెయిన్గా కైకలూరు, ఉంగుటూరు, ఏలూరు, దెందులూరులో ఎక్కువ ఉన్నారు, కొల్లేరు ప్రాంతంలో. సో ఫస్ట్ స్ట్రైక్ అయిన విషయం ఏంటంటే వడ్డీల గురించి ఒక మాట అనుకుని ఒక మాట అనుకుని ఆ ఉన్న అంటే కైకలూరులో తీసుకుంటే ఒక ఇరవై వేలు ఓట్లు ఉంటే ఆ ఇరవై వేల ఓట్లు ఒకటే పార్టీకి పడతాయి.
తెలుసు. వాళ్ళు ఈ రోజు దాకా పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఉదంతం లేదు, పెద్ద మనుషుల సమక్షంలోనే ఏదైనా అనుకుంటే.
ఉదా అన్ని అన్ని వాళ్ళ సిస్టమ్, వాళ్ళ కట్టుబాట్లు అసలు ఏంటి అన్ని తెలుసుకున్నాను, వాళ్ళ ట్రెడిషన్స్ తెలుసుకున్నాను. వాళ్ళు ఏదైతే ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీ కాకపోయినా ఫిషింగ్ చేస్తారు, they want be in B C A. ఇప్పుడు అందులో దానికోసం
ఇప్పుడు తెలుసుకున్నారా మీరు? పదిహేను సంవత్సరాలు మీ నాన్నగారితో ప్రస్థానంలో తెలుసుకున్నారు.
నేను ఇవైతే ఇప్పుడే తెలుసుకున్నాను. బట్ నేను ఈ ఏరియాస్ నేను తిరిగినవే, ఈ కొల్లేరు ప్రాంతం కానివ్వండి, మన పోలవరం ప్రాంతం కానివ్వండి, ఫస్ట్ వాటర్ ప్రాబ్లం ఉంది, ఫస్ట్ దాని మీద దృష్టి పెడతాము.
అవును, వాళ్ళకి ఇన్స్టంటేనియస్గా ఏం చేస్తారు?
తర్వాత ఇంకా వాళ్ళ తెలుసు కదండి, మూడో మనకు మూడో కౌంటర్ గురించి దాని గురించి కూడా ఆల్రెడీ అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. అవన్నీ కూడా వారికి మంచి జరిగేలాగా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాల వల్ల వడ్డీ కమ్యూనిటీలో చాలా మార్పులు వచ్చాయి. ఈరోజు డ్వాక్రా ఆసరా కానివ్వండి, మహిళలు ఈరోజు సొంతంగా వ్యాపారాలు చేయగలుగుతున్నారు, చిన్న చిన్న కుటీర కుటీర పరిశ్రమలు పెట్టుకుని వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతున్నారు. So it's making a lot of difference. So ఇంకా మంచిగా అయ్యేలాగా, రేపొద్దున్న వారు ఇంకా అభివృద్ధి చెందేలాగా నేను కష్టపడతాను.
సుని సుని
మరి అకాడమిక్గా పోతున్నా, నాకు ఇంతకుముందు క్వశ్చన్కి ఆన్సర్ రాలా.
ఏదండి?
జనసేన ఇంపాక్ట్ బాగా ఉండే జిల్లాల్లో గోదావరి జిల్లాలో ఉంటాయనేది మీకేం కనిపించట్లేదా?
గోదావరి జిల్లా ఒకటి. ఎస్,
ఫస్ట్ టైం నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక బీసీ ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేశారు.
I'll be very honest అండి, జనసేన పార్టీ జీరో అయిపోయింది. ఎందుకు అంటే
ఆయన కెమెరా మాట్లాడుతున్నారు, మీరు మళ్ళీ గోదావరి జిల్లాలకి వెళ్ళి క్యాంపెయిన్ చేసుకోవాలి.
గోదావరి జిల్లాలో జనసేన పార్టీ జీరో. అసలు జనసేన పార్టీ ఎందుకు ఉందో కూడా, Janasena party is B team for T D P అండి. పవన్ కళ్యాణ్ గారు నా దృష్టిలో ఒక పొలిటీషియనే కాదు. ఎందుకు అంటే అసలు is not even a politician నా దృష్టిలో.
బీటీమా సర్గోసి party.
ఒక పొలిటీషియన్ అవ్వాలంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పాలిటిక్స్లోకి వచ్చారో ఆయన ఆయన కూడా అప్పుడే పాలిటిక్స్లోకి వచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఒక ప్లానింగ్, ఒక విజన్తో ఈరోజు పార్టీని ఒక స్టేజ్కి తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆయన కూడా పాలిటిక్స్ సేమ్ టైంలో వచ్చి అసలు ఇప్పుడు దాకా వాళ్ళకి బూత్ కమిటీస్ చేసుకోవడానికి జనాలు లేరు.
కాదు కాదు, అలా కాదుగా. ఇప్పుడు మీరు మీరు ఉన్నారు, డైరెక్ట్గా వచ్చి ఎంపీ నిలబడుతున్నారు, అందరికీ అట్లా అవకాశాలు రావు కదా.
అవును
Pawan Kalyan twenty five years కోసం పనిచేస్తున్నారు ఆయన.
ఏమండి, twenty five years జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర్ రెడ్డి గారు అలా అబ్బాయి అయినా కూడా whatever he built, he built it from the scratch.
Jaganmohan Reddy build చేసుకుంటే పార్టీ బిల్డ్ చేసుకోవాలంటే సాధ్యం కదా. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి మన దగ్గర. అంటే అందరూ ఒకేలా వెళ్ళలేరు కదా, ఒక్కొక్క పాత్ర ఒక్కో రకంగా ఉంటుంది.
అండ్ మోరోవర్ జగన్మోహన్ రెడ్డి గారి అంత ఆర్థిక ఆర్థిక సామర్థ్యం తన దగ్గర లేదని పదే పదే పవన్ కళ్యాణ్ చెప్తూ ఉంటారు.
అంటే అంటే is a failure కదా. ఎవరు చెప్తారండి, భలే చెప్తారండి. ఎందుకు ఎందుకు ఉండదండి? ఒక సినిమా తీస్తే యాభై కోట్లు వస్తాయని ఆయనే చెప్తారు కదా. ఆయన ఈ సంవత్సరానికి మూడు నాలుగు సినిమాలు తీస్తున్నారు కదా, మరి ఆయన ట్యాక్స్లే ఇంత ఇంత ట్యాక్స్లు కడతారని ఆయనే చెప్పుకుంటారు. అంటే is a సో జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగారు, ఆయన ఎదగలేదు అంటారు కదా, అంటే is is a failure అండి.
ఎందుకు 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 ఎందుకు
He failed as a politician. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ పెట్టి ఎవరైనా దేనికోసం ఫైట్ చేస్తారండి? ఒక ఒక చీఫ్ మినిస్టర్ అవుదామని, మేము ఒక పరిపాలన ఇలా చేస్తాము, మేము వచ్చాక ఇది చేస్తాము, మేము వచ్చాక అది చేస్తాము అని చెప్తారు.
పవర్ కోసం.
ఈయన ఏనాడైనా చెప్పారా అలా? మేము వచ్చాక బట్టలిప్పి కొడతాము, మేము వచ్చాక మోకాళ్ళ నుంచో పెడతాము, మేము వచ్చాక వైసీపీ గూండాలని అది చేస్తాము ఇది చేస్తాము, గూండాలు అంటారు.
మీరు ఆయన చంపేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, బ్లేడ్లు ఇచ్చి పంపిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
మేము మేము అధికారంలో ఉన్నాము, మేము అధికారంలో ఉన్నాము. ఏ రోజైనా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడారా? ఎప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డి గారు అండి, మీకు మంచి జరిగితేనే ఓటేయండి. లుక్ అట్ the difference అండి, మీకు మంచి జరిగితే ఓటేయండి, లేకపోతే లేదు.
మీ లీడర్ మీకు బాగా కనిపిస్తాడు సార్. పవన్ కళ్యాణ్ ఆరాధించే వాళ్ళకి పవన్ కళ్యాణ్ గొప్పగా కనపడతాడు.
ఏం చెప్తా ఈరోజు
ఇప్పుడు మీ కాపు సామాజిక
మీ మీ
ఈ రో ఈ రోజు కాపు కాపు సామాజిక వర్గం మొత్తం పవన్ కళ్యాణ్ గారితో ఉంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే.
వర్గ ఓటుని మీ పక్క టర్న్అవుట్ చేసుకోవడానికి మీ దగ్గర ఉన్న ఆయుధం ఏంటి?
ఎందుకు అంటే ఈ ఒక ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఇంటికి వెళ్ళాను నేను, గడప గడపకి చేస్తా, ఇంటి పైన జనసేన జెండా ఉంది. ఇంటికి వెళ్ళి మీకు కాపు నేస్తం వచ్చిందమ్మా, మీకు ఇది వచ్చిందమ్మా, మీకు ఇది వచ్చిందమ్మా అని దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షలు రూపాయల లబ్ధి చేకూరింది.
సంక్షేమం.
కానీ ఆవిడ కన్నీళ్ళు పెట్టుకుంది. అదేంటి, ఎందుకు ఎందుకమ్మ కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అంటే, జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు కరోనా టైంలో నేను కూరగాయల వ్యాపారం చేసుకుంటాను, కరోనా టైంలో నేను మా పిల్లలు తిన్నాము అంటే జగన్మోహన్ రెడ్డి గారి పథకాల వల్లే మేము తిన్నాము అని చెప్పారు. కానీ మా పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు పవన్ కళ్యాణ్ అంటారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తిట్టారు ఆవిడ, తిట్టి రెచ్చగొడతాడు, రెచ్చగొట్టే మాటలు తప్ప ఏమున్నాయి, పిల్లలు చూసి రెచ్చిపోతున్నారు, పాడైపోతున్నారు పిల్లలు.
పిల్లలు రెచ్చిపోతున్నారు, పిల్లలు యూత్ బ్యాంక్ ఉంది, యూత్ ఓట్ బ్యాంక్ ఉంది కదా.
అవును అవును, యూత్ ఓట్ బ్యాంక్ ఉంటే పిల్లలు కాదండి.
ఇప్పుడు టీడీపీ ఓట్ బ్యాంక్ యాడ్ అవుతుంది కదా,
ఈ రోజు జనసేన నుంచి రేపు గుండెగొల్లలో మా పార్టీలోకి పెద్ద ఎత్తున జనసేన నుంచి జాయిన్ అవబోతున్నారు.
అవుతారు సార్. మీ దగ్గర నుంచి వాళ్ళు పోతారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు పోతారు.
ఎందుకు అవుతున్నారు? యువత జాయిన్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు? They are realising Pawan Kalyan యువతని జస్ట్ అలా వాడుకుని తీసుకెళ్లి టీడీపీ వాళ్ళ కాళ్ళ దగ్గర పడేద్దామని చెప్పి ట్రై చేస్తున్నారు అని చెప్పి యువతకు అర్థమవుతుంది.
అది మీరు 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 అది అది మీరు క్యాంపెయిన్
They are realizing it.
వాళ్ళు ఓటర్లు కాదు అని కన్సిడరేషన్ ఉంది కదా,
చేస్తున్నారు.
ఎవరండి ఉన్నారు
యువత వెళ్తున్నారు కానీ వాళ్ళు ఓటర్లు కాదు అనేది.
అందులో ఓటర్లు కాని వాళ్ళు చాలా మంది, ఎక్కువ ఓటర్లు కాని వాళ్ళే ఉంటారు జనసేన పార్టీలో. కానీ ఏదైతే యువత ఉన్నారో they also realising అండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక లీడర్ ఒక లీడర్ని చూసి మా లీడర్ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలి, గ్రో అవ్వాలి, ముఖ్యమంత్రి అవ్వాలి, సీఎం సీఎం ఎక్కడికి వెళ్ళినా గొంతు చించుకుని సీఎం సీఎం అరుస్తారు. ఆయన ఏమో సీఎం వద్దు నాకు, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి అని చెప్పి ఆయన అంటారు. సో అక్కడే కదా వాళ్ళ హోప్స్ అన్ని ఫెయిల్
వాళ్ళ నాయకుడు చెప్పిన
సునీల్ సునీల్
అవుతున్నాయి.
మాట వింటారు కదా వాళ్ళు.
గారు ఒక ఒక ఆన్సర్ చెప్పండి. కాపు నేస్తామని ఇందాక క్యాస్ట్ గురించి మీరు మాట్లాడారు.
అవును అవును
A P is all about caste politics. ఒక యంగ్ లీడర్గా what is your opinion on caste?
C caste caste barriers అనేవి ఉండకూడదు, ఎవ్రీబడి should be equal. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు తీసుకొస్తున్నారో ముఖ్యంగా ఎస్సీ ఎస్
బట్ అదే కోటాలో అదే నినాదంతో అందుకే ఒక బీసీని ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో జగన్ గారు దింపారు అనేది మీ పైన ఉన్నది.
సో ఇప్పుడు బేసికలీ అండి ఎస్సీ ఎస్టీ బీసీలో ఎక్కువ పేదవారు ఉన్నారు, it's a fact. And కాపుల్లో పేదవారు ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు he he wants to uplift all these communities so that they have better standard of living and also జీవన ప్రమాణాలు మారాలి, జీవన ప్రమాణాలు మారాలి, దాని తర్వాత ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి అనే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలన్నీ పెడుతున్నది.
పథకాలు కదా తను అడుగుతుంది మిమ్మల్ని, మీకు ఇచ్చినంత మాత్రాన మొత్తం బీసీలంతా మారిపోతారా?
మారిపోతారా?
సునీల్ గారికి ఇచ్చారు కాబట్టి మొత్తం యాదవులంతా
అలా
ఆర్థిక పరిపుష్టి
ఓట్లేస్తారా, బీసీలంతా ఓట్లు?
అలాగే ఉండదండి.
అయిపోతుందా?
లేదంటే బీసీ
ఇప్పుడు
బీసీలందరూ?
వర్సెస్ కాపు అని ఏమైనా పోర్ట్రేట్ చేస్తున్నారా?
ఇప్పుడు భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. కాపులందరూ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తే ఓటేయలేదే. సి స్ప్లిట్ అవుతుంది, ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది. But social engineering, every community should rule. అందరూ కూడా రూలింగ్లో ఉండాలి. ఎందుకంటే ఎవరి కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీకి కొంచెం అప్లిఫ్ట్ ఇవ్వగలిగితే they'll get out of it. ఇప్పుడు నేను నాకు ఇచ్చారు ఆపర్చునిటీ, రేపు గౌడ సమాజ వర్గానికి ఇస్తారు, నేను I'll be more than happy. Gowda సమాజ వర్గానికి ఇవ్వండి అని చెప్పి నేను పక్కకు తప్పుకుంటా. ఎందుకంటే everybody should get a chance. That's what I believe in and that's what Jaganmohan Reddy గారు కూడా ప్రతి, ఇప్పుడు చూడండి నరసాపురం పార్లమెంట్ చూసుకోండి, ఎప్పుడు కూడా అక్కడ కేవలం రా మన రాజులు ఎక్కువ పదవి అనుభవించారు.
రాజు రాజులు.
కానీ ఈ రోజు ఒక శెట్టిబల్జి సామాజిక వర్గానికి చెందిన ఉమాల ఉమాబాల గారిని తీసుకొచ్చారు. ఆవిడ ఆవిడ గతంలో కాంగ్రెస్ లో వర్క్ చేశారు, వైసీపీలో బాగా వర్క్ చేశారు, చక్కగా అందరు అందరితో కలిసి ముందుకెళ్తున్నారు. సో ఏంటంటే అందరికీ ఛాన్స్ రావాలి.